హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Visakha పౌర గ్రంథాలయంలో ప్రముఖ నాస్తికోద్యమ నేత, పెరియార్ అవార్డు గ్రహీత డాక్టర్ జయగోపాల్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా జె రవి నిర్వహణలో భారత్ నాస్తిక సమాజం మరియు సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వివి రమణమూర్తి, ఉదయభాస్కర్ చేతుల మీదుగా జ్యోతి ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అక్కరలేదని మానవత్వముతో మమతను పెంచుతూ,
కుల మతాలు మనకక్కరలేదని మానవత్వంతో మమతను పెంచుతూ,
మత బానిసలను విముక్తి చేయ,
మత బానిసలను విముక్తి చేయ,
మత బానిసలను విముక్తి చేయ,
మత బానిసలను విముక్తి చేయ.
రాష్ట్రీయ దుస్థిత సాగిందో ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది. ప్రకృతి
చారువాకుల లోకాయుతుల
జ్ఞాన బోధలే వినమందో, చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందో, లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందో.
చారువాకుల చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధనే.
నా పేరు జె రవి, భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ నాయకులు. ఈరోజు సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంతర్జాతీయ మానవ హక్కుల నేత, సామాజిక ఉద్యమకారుడు, భారత నాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్స్ సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ జయగోపాల్ గారి ప్రథమ వర్ధంతి దినోత్సవం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా ఉత్తరాంధ్ర సంస్థ chairman, writers academy chairman, Leader దినపత్రిక ఎడిటర్ వివి రమణమూర్తి గారు, ప్రముఖ విప్లవ కవి చిత్తజల్లు వరహాలరావు గారు అంటే సివి గారి కుమారుడు ఉదయ భాస్కర్ గారు, వక్తలుగా భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ నాయకులు శ్రీరామూర్తి గారు, సాయిని నరేంద్ర గారు, అలాగే తెలంగాణ సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు వేదాంత మౌర్య గారు విచ్చేయుచున్నారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటండి?
భారత నాస్తిక సమాజం స్థాపించి నేటికి యాభై నాలుగు సంవత్సరాలైంది. అయినా భారత నాస్తిక సమాజంగా విరజిల్లుతున్న ఈ సమయంలో కుల మత మూఢనమ్మకాల నిర్మూలన ధ్యేయంగా సామాజిక అంశాలపై ఉద్యమిస్తున్న సంస్థ భారత నాస్తిక సమాజం. ఆ సంస్థ లక్ష్యాలను మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో తెలంగాణ, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచి వివిధ జిల్లాల నుంచి రా కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది.
చెప్పండి చెప్పండి.
నా పేరు టి శ్రీరామూర్తి, భారత నాస్తిక సమాజం వ్యవస్థాపక సభ్యులలో ఒకరిని, జయగోపాల్ అనుచరుణ్ణి. మీ పెరియార్ ఆలోచన, అంబేద్కర్ ఆలోచనని సమాజంలో ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో ఉన్నవాను. రాజ్యాంగాన్ని పరిరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతుంటాం. రాజ్యాంగంలో ఉన్నటువంటి జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రజలందరికీ వర్తింప చేయాలని, అలాగే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారం శాస్త్రీయ దృక్పథాన్ని, మానవవాదాన్ని పెంపొందించడం ప్రతి పౌరుని కర్తవ్యం. అందులో భాగంగానే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని, అలాగే సామాజిక హక్కులు, మానవ హక్కులు కూడా భారత సమాజం భావాల్లో, ఆచరణలో తీసుకువెళ్ళాలని కోరుతుంటాం. అనేక రంగాలుగా ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, సామాజిక అంశాలన్నింటినీ కూడా మేము స్పందిస్తుంటాం. ప్రధానంగా కుల నిర్మూలన, అలాగే మూఢనమ్మకాల నిర్మూలనకి కృషి చేస్తుంటాం. అందులో భాగంగా అనేక ప్రాంతాల్లో పర్యటించాం. ఇక్కడికి ఇప్పుడు కూడా అందులో ఆ చైతన్యంతోనే ఇవాళ పెరియార్ ఇవాళ డాక్టర్ జయగోపాల్ గారి ప్రథమవర్ధంతి సందర్భంగా ఈ సమావేశం జరుపుతున్నాం. ఈ సమావేశంలో వక్తలుగా వివి రమణమూర్తి వీళ్ళందరూ పాల్గొంటున్నారు. మూఢనమ్మకాలు, ఛాందస భావాలకు వ్యతిరేకంగా, మతోన్మాదం వ్యతిరేకంగా.